నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత శ్రీమాత్రే నమః. మనం గోచారాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోచారం అంటే గ్రహాల సంచారం. గోచారానికి మనకి మామూలు జన్మజాతకానికి ఉన్న తేడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనసో జాత చంద్రమ అంటాం కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నుండి తీసుకునేది గోచారం అంటూ ఉంటారు. అది ముఖ్యంగా రాశి నుండి తీసుకుంటాం, అంటే లగ్నం నుండి కాకుండా రాశి నుండి చూసేటువంటి ఫలితాలు అని మనం చెప్పచ్చు. మరి ఈ గోచార రీత్యా ఫిబ్రవరి మాసంలో రెండవ పక్షానికి అంటే పదహారవ తారీఖు నుండి ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వరకు ఒక్కొక్క రాశి వారికి గోచార రీత్యా ఉన్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే స్థితి అనేసరికి ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, దృష్టిని బట్టి, కోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నదాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సరే, ఈ పదిహేను రోజులకు గాను ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూస్తే, గ్రహస్థితి ముఖ్యంగా పెద్ద పెద్దవైనటువంటివి, స్థిరంగా నెమ్మదిగా కదిలేటువంటివి, ఎక్కువ రోజులు ఉండేటువంటి గ్రహాలు కనుక చూస్తే మనకి మేషంలో గురువు ఉన్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మీనంలో రాహువు, కన్యలో కేతువు ఇద్దరు మనకు కనిపిస్తే, ఇక శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది కాకుండా మరి ఈ పదిహేను రోజులకు గాను ఎట్లా ఉన్నది స్థితి అంటే, రవి, ముఖ్యంగా రవి మనకి మకరంలో, అంటే మనం ప మకరానికి ఎప్పుడు వచ్చారు? పదిహేనో తారీఖు వచ్చారు. ఇది మకర సంక్రాంతి జనవరి. మళ్ళీ పదిహేను రాగానే అంటే పదిహేను పదహారు ఇలా సహజంగా మారుతూ ఉంటారు కదా నెలకు ఒకసారి. అలా కుంభరాశిలోకి రవి మారుతున్నటువంటి సమయం. ఇక అలాగే కుజుడు కుజుడు ఇరవై వరకు మకరంలో ఉండి ఆ తదుపరి మరి కుంభంలోకి మారేటువంటి స్థితి. ఇక శుక్రుడు మకరంలో. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రాశి మీద ఈ గ్రహాల ప్రభావం వల్ల ఈ పదిహేను రోజులకు గాను ఎలా ఉంటుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది అని కనుక మనం చూసినట్టయితే ఇక్కడ వ్యయంలో గురువు వచ్చాడు, గురువు వ్యయంలో ఉన్నాడు. అట్లాగే లాభస్థానంలో రాహు ఉన్నాడు, ఇది కూడా అంతగా మంచిది కాదు. పంచమ స్థానంలో కేతు ఉన్నాడు, ఇది కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటివి విషయాలే మనకు కనిపిస్తున్నాయి. ఇందులో ఇక నవమ దశమాల్లో మిగతా గ్రహాలు ఉన్నప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ముఖ్యంగా పంచమం తీసుకున్నాం. పంచమం తీసుకుంటే సంతానానికి సంబంధించినటువంటిది, వేద విద్యకు సంబంధించినటువంటిది, మంత్రసిద్ధికి సంబంధించినటువంటిది. ఇలా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే పంచమంలో ఉన్నటువంటి కేతువు మూలంగా ముఖ్యంగా సంతానానికి పెద్దగా అభివృద్ధి అయితే ఉండదు, లాభం అయితే ఉండదు. సంతానం యొక్క చదువులో ఏదో ఇదెందుకులే అదెందుకులే అనే నిరాశ నిస్పృహలతో వాళ్ళు చదివేటువంటిది, అంటే చదువు మందకోడితనంగా సాగేటువంటి పరిస్థితి, వైరాగ్య స్థితిలో సాగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి పిల్లల విషయంలో, పిల్లల చదువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పరీక్షా సమయం కనుక ఆ దృష్టిని కేంద్రీకరించాలి. ఇక ఇంతేనా అంటే ఇప్పుడే గర్భిణీ స్త్రీలుగా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే మాత్రం ఇబ్బంది. ఎందుకంటే సంతాన ప్రాప్తి కోసం ఉండేటువంటి వాళ్ళకు గర్భస్రావాలు జరిగేటువంటివి ఇలాంటివి ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వారి ఆరోగ్య పరిస్థితి వీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఎవరైతే మోక్షం కోసమో లేకపోతే ఒక ఆధ్యాత్మిక చింతనతో ఉంటారో వాళ్ళకి మంత్రసిద్ధి బాగా జరుగుతుంది, చక్కగా ఉంటారు. ఇలాంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉందన్నమాట. అలాగే మరి తొమ్మిదవ స్థానంలో మనకి శుక్రుడు ఉన్నాడు. తొమ్మిది అంటే మనకి భాగ్యస్థానము. ఇక్కడ ఏంటి పూర్వపుణ్య ఫలితం వస్తుంది ఇక్కడ మనకంతా కూడా. అట్లాగే ఎవరైనా పురుషులు ఉంటే వాళ్ళకి స్త్రీ పరంగా అంటే వాళ్ళ పార్ట్నర్ ఎవరైతే జీవిత భాగస్వామి ఉందో వాళ్ళ వాళ్ళ కలిసి వచ్చేటువంటిది ఉంటుంది. అలాగే తండ్రి ద్వారా మంచి మార్గదర్శనం చేయబడుతుంది. తండ్రి ద్వారా గురువుల ద్వారా మంచి మార్గదర్శనం చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అంటే ఇరవై తర్వాత కుజుడు ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే రవి ఉన్నప్పుడు ఉద్యోగము చాలా వరకు గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ వాటిలో రాసేటువంటి స్థితి కానీ ఉంటుంది. అది కూడా కుజుడు కూడా కనుక కలిస్తే చాలా వరకు సైనిక శక్తి అని అంటాం కదా, ఏదైతే ప్రొటెక్షన్ కోసం చేస్తారో, ఎవరినైతే రక్షణ వ్యవస్థ ఉంటుందో అందులో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నించినట్టయితే చక్కటి అవకాశం వచ్చేటువంటి స్థితి ఉంటుంది. ఇక పన్నెండులో ఉన్నటువంటి వ్యయభావంలో ఉన్నటువంటి రాహు మూలంగా విదేశీ ఉద్యోగాలకి అవకాశం ఉంటుంది. విదేశీ యానం ముఖ్యంగా విదేశీ యానం ముఖ్యంగా బాగా కలిసి వచ్చేటువంటి సమయం ఉంటుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో వృషభ రాశి వారు ఎవరైనా సరే మనం ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలనుకున్నా, పూజలు పునస్కారాలు చేసుకోవాలనుకున్నా మంచి అవకాశంగా భావి భావించి వీటన్నిటితో పాటు తప్పనిసరిగా మనము మన దేవత అంటే ఇష్టదేవత అవ్వచ్చు, ఇంటి ఇలవేల్పు అవ్వచ్చు, వీరి ఆరాధన మాత్రం మరవకుండా చేయడం అన్నటువంటిది చాలా ముఖ్యమైనటువంటి స్థితిగా చెప్పచ్చు. మరి ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గ్రహ సంచారం వల్ల ఫిబ్రవరి మాసంలో పదిహేనవ తారీఖు నుండి పదహారు నుండి నెలాంతం వరకు ఉండేటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది అని మనం చెప్పాం. కానీ ఇది పూర్తిగా మాకు అక్యురేట్గా కలవలేదు అనేటువంటి భావన మాత్రం వద్దు. ఎందుకు అంటే జన్మజాతకంలో ఉండే జన్మ కుండలిని మన కుండలిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల స్థితి, యుతి, దృష్టి ఇవన్నీ వేరుగా ఉంటాయి. అలాగే నడిచేటువంటి దశ, అంతర్దశ వీటి పరిస్థితిని బట్టి అక్కడ మనం చెప్తూ ఉంటాం. ఈ నెలలో ఈ కాలంలో ఒకవేళ మీకు ఆనందంగా మీ దశ అంతర్దశ నడుస్తున్నటువంటి సమయానికి అనుకూలంగా ఈ గ్రహాల సంచార గ్రహాల యొక్క సంచారం ఉంది అంటే మనకు మంచిగా యోగించేటువంటి స్థితే ఉండొచ్చు. అలా కాకుండా మనం కోటాను కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే ఇది పూర్తిగా కలిసి వస్తుంది. అట్లాగే కొంతమందికి జన్మజాతకం ఉండకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా మనము నెల నెల పక్షానికి సంబంధించి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పక్షంలో కనుక అంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి అంటే మనం చెప్పుకున్నాం కుంభంలో శని ఉన్నాడని, రాహుకేతుల స్థితి తెలిసిందే, దాదాపుగా పద్ వాళ్ళు పద్దెనిమిది నెలల వరకు మారేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం తెలుసుకున్నాం. అయినా సరే మాకు బాగాలేదు, మీరు చెప్పినటువంటి జాతకం ప్రకారంగానే మేము ఫాలో అయినట్టుగా మాకు ఇది కొద్దిగా ఈ పదిహేను రోజులంత బాగాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటిది ఒకటి నిత్యంగా మనం అంటే మన నెలలో అనుకూలంగా మనకు వీలైనట్టుగా నెలకొకసారైనా ఆ గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటివి కొన్ని ప్రక్రియలు చేసినట్టయితే మనకి గ్రహ దోషాల మూలంగా కానీ లేదా మనకున్నటువంటి కర్మ ఫలంగా వచ్చేటువంటి వాడిని కానీ ఆ దోషం పరిహారం కావాలి అంటే తప్పనిసరిగా మనం ఇలా గోచా గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడము, లేదు వారానికి ఒక్కసారి అయినా సరే ఎలా ఉండని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నవగ్రహ మండపానికి ఏదైనా దేవాలయానికి వెళ్తే నవగ్రహ మండప ఆరాధన చేస్తాం కాబట్టి అక్కడికి వెళితే సరిపోతుంది. ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం అన్నది కనుక చేస్తే ఎంతటి కష్టమైనా అది కష్టంగా అనిపించకుండా అది అలా దొర్లిపోతుంది. అలాగే ఉండాలని అందరూ కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో మీరుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.